హాయ్ అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? నేను ఒక మరో మంచి షాప్తో మీ ముందుకు వచ్చేసండి. శుభం వస్తు. ఇది విజయవాడలో ఉన్న వాళ్ళందరికీ ఐడియా ఉండి ఉంటుంది. ఇది బందర్ రోడ్లో ఉందన్నమాట. ఏంటబ్బా పావని రోజుకొక షాపింగ్ మాల్ పెడుతుంది అనుకుంటున్నారు? అంతే కదండి, మన లేడీస్ అందరికి కూడా ఆషాఢ మాసంలోనే డిస్కౌంట్స్ పెడతారు కాబట్టి ఆషాఢ మాసంలోనే ఎక్కువ డిస్కౌ శారీస్ కొంటాం కదా. సో షాపింగ్కి వెళ్ళలేని వాళ్ళందరూ ఈ వీడియో చూసి ఓహో మనకి కావాల్సిన ఇక్కడ ఉన్నాయి కదా అని చూసి వెళ్తారు కదా, అందుకని పెట్టాను అనమాట. ఫస్ట్ మనకి గ్రౌండ్ ఫ్లోర్లోనే ఇట్లా చార్ట్ పెట్టారనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో ఏమేమి మెటీరియల్స్ ఉన్నాయి, first floor, second floor, third floor, fourth ఫ్లోర్లో ఏమేమి ఉన్నాయనేది పెట్టారు. ఇటు పక్కనంతా కూడా డిస్కౌంట్స్ చార్ట్ పెట్టారనమాట. ఏ డ్రెస్సెస్కి ఎంత డిస్కౌంట్ ఉంది, ఎంత రేట్ అనేసి పెట్టేశారు, మనకి కన్ఫ్యూజ్ అవ్వకుండా. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా డిస్కౌంట్స్, ఆఫ్టర్ డిస్కౌంట్ రేటు, అసలు ప్రైస్ పెట్టారనమాట. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్ అనమాట. సో నేను వాటి ప్రైజెస్ డిస్కౌంట్స్ చెప్పకపోయినా కూడా మిస్ అవునా కూడా మీకు అక్కడ డిస్ప్లేలో కనిపిస్తున్నాయి అనమాట. డిస్కౌంట్తో పాటు నేను వీడియో తీసాను అనమాట, మీకు కూడా క్లారిటీగా ఉంటుంది కదా అనేసి. సో వీటిల్లో కూడా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి, చూసారు కదా.
సో ఇక్కడ వచ్చేసి two georgette sarees five hundred, two silk brasso sarees five hundred, two designer sarees six hundred అనమాట. ఇవ ఇవన్నీ కూడా అవే అనమాట. సో వీటిల్లో కూడా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి, చూస్తున్నారు కదా.
సో ఇటు పక్కన అన్నీ కూడా జార్జెట్ శారీస్ ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అనమాట. ఇంకా బ్రాసో శారీస్ సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్, షిఫాన్ శారీస్ ఎయిట్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అనమాట. ఇందాక కంపార్ట్మెంట్ చూసిన కొంచెం వేరే, ఇవి కొంచెం వేరే టైప్ అనమాట. సో ఇక్కడ మనం చూస్తున్నవి కాటన్ శారీస్ అనమాట. కాటన్లోనే వెరైటీ వెరైటీ అనమాట. అంటే కాటన్ శారీస్ అంటే మామూలు డైలీ కాటన్ శారీస్ అయితే సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. బెంగాల్ కాటన్ అయితే ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. గోదావరి కాటన్ అయితే ఎయిట్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉన్నాయన్నమాట. ఈ కాటన్స్లోని ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అనమాట. చూసారు కదా ఎన్ని ఉన్నాయి కలర్స్ డిజైన్స్. సో ఇక్కడ వచ్చేసి రెండు బెనారస్ కోటా శారీస్ థౌజండ్ రూపీస్, రెండు కంచి మగ్గం కాపర్ శారీస్ థౌజండ్ రూపీస్ అనమాట. రెండు సాఫ్ట్ డిజైనర్ మగ్గం వర్క్ బ్లౌజ్ అండ్ శారీ eleven hundred, రెండు కంచి ఉప్పాడ శారీస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, వీటిల్లో కూడా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా బ్లౌజ్ పీసెస్ అనమాట, వర్క్ బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ. సో వీటిల్లో కూడా కాస్ట్ కొంచెం ఎక్కువ డిజైన్ ఉంటే ఎక్కువ కాస్ట్, కొంచెం తక్కువ డిజైన్ ఉంటే తక్కువ కాస్ట్, అట్లా వెరైటీ వెరైటీ కలర్స్ డిజైన్స్ ఉన్నాయన్నమాట.
సో ఇటు పక్కకు వస్తే వర్క్ శారీస్ అనమాట. ఈ వర్క్ శారీస్లో కూడా three two thousand four hundred sari fourteen ఫిఫ్టీన్కి వస్తుంది అనమాట. ఇంకా కొన్ని అయితే త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ది ఎయిటీన్ ఫిఫ్టీ, ఇంకా కొన్ని అయితే త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్వి సిక్స్టీన్ నైంటీ నైన్, ఇంకో కొన్ని త్రీ థౌజండ్ టూ హండ్రెడ్వి fifteen ninety nine, two thousand six సిక్స్టీకి fifteen ninety nine, three thousand two హండ్రెడ్కి ఫిఫ్టీన్ నైంటీ నైన్, ఇలా కొన్ని కొన్ని వెరైటీస్ వెరైటీస్ డిజైన్స్ మారుతూ ఉన్నాయన్నమాట కాస్ట్లు కూడా. సో ఇటు పక్కకు వస్తే మొత్తం హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అనమాట. ఇవి కూడా అంతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి one plus one, three thousand five హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ అట్లా ఉన్నాయన్నమాట. కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయన్నమాట. ఇటు పక్కనంతా కూడా బెడ్షీట్స్, పిల్లో కవర్స్, కర్టన్స్ ఇవన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉన్నాయి. మనకి ఏ షాపింగ్ మాల్కి వెళ్ళినా కూడా ఒక కంపార్ట్మెంట్ ఒక వన్ గ్రామ్ గోల్డ్ అయితే కంపల్సరీ ఉంటాయి కదా, అట్లానే ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. లాంగ్ చైన్స్ అని, షార్ట్ చైన్స్ అని, నక్లీసులని, ఇట్లా బ్యాంగిల్స్, బ్యాంగిల్స్లలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. బీడ్స్ వచ్చినవి ఉన్నాయి, స్టోన్స్ వచ్చినవి ఉన్నాయి, అండ్ ప్లెయిన్ వచ్చినవి ఉన్నాయి. ఇట్లా రకరకాల బ్యాంగిల్స్ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. మనం సింగిల్గా వేసుకుంటాం కదా అట్లా, ఇట్లా బ్రాస్లెట్స్ వచ్చి వడ్డానాలు ఇట్లాంటివన్నీ చాలా ఉన్నాయన్నమాట వన్ గ్రామ్ గోల్డ్లోనే. సో నేనైతే ప్రైస్ అదైతే ఏం తీయలేదండి, మెన్షన్ చేయలేదు. కొంచెం హెవీగా ఉన్నవైతే కొంచెం కాస్ట్ ఎక్కువ, కొంచెం తక్కువ ఉన్నవైతే కొంచెం కాస్ట్ తక్కువ అట్లా ఉంటాయన్నమాట. ఇవన్నీ చూస్తున్నారు కదా, డైమండ్ లాగా కనిపిస్తున్నాయి కదా, సో ఈ టైప్ కూడా ఉన్నాయన్నమాట. ఇట్లా అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ అన్నీ కూడా బీడ్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ గుచ్చనివి అనమాట. మనకు కావాలంటే సెలెక్ట్ చేసుకుంటే అక్కడక్కడే మనకి గుచ్చేసి అరేంజ్ చేసి ఇస్తారనమాట. ఇవన్నీ బ్లాక్ బీడ్స్ అనమాట. బ్లాక్ బీడ్స్లో చూసారా ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, వంకీలని, జుంకాలని, అవే కాకుండా ఆవు దూడ వస్తాయి కదా అట్లాంటివి ఉన్నాయి. సో డాలర్స్ ఉన్నాయి, ఇట్లా ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో పాపిడి బిళ్ళలు ఉన్నాయి, అండ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి, ఫింగర్ రింగ్స్ ఉన్నాయి, ఇట్లాంటివి ఉన్నాయన్నమాట. నేను ఇందాక చూపించాను, చెప్పాను కదండి, టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి fourteen fifty, three thousand one హండ్రెడ్కి ఎయిటీన్ ఫిఫ్టీ అని. అట్లానే వీటిల్లో ఇంకొన్ని వేరే డిజైన్స్, కలర్స్ అనమాట. ఈ బొమ్మ కట్టారు కదా మెరూన్ కలర్ది, అట్లా శారీస్ అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్స్ అంట ఇవన్నీ అయితే. సో ఇట్లా డిజైన్స్లో కూడా కలర్స్ డిజైన్స్ చాలా అవైలబుల్లో ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు దాకా మనం గ్రౌండ్ ఫ్లోర్లో చూసాం కదా, ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం. నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చి pure silk saris, high fancy saris and half saris ఉన్నాయన్నమాట. మనం ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోతానే అమ్మవారు ఉన్నారు చూసారు కదా. సో అమ్మవారికి నమస్కారం చేసేసుకొని తర్వాత మనం శారీస్ చూద్దాము. ఈ బొమ్మ కట్టిన శారీ చూసారండి, సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అంట ఇదైతే. అంటే seven thousand five hundred two saris అనమాట. చూసారు కదా, ఇట్లాంటి కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇవి హాఫ్ శారీస్ అనమాట, బ్రైడల్ వేర్ అనమాట.
అంటే పెళ్లి కూతుర్లకి వాళ్ళకైతే చాలా బాగుంటాయి. చూసారా, హై బాగా డిజైన్స్ వచ్చి మొత్తం ఓవరాల్ వర్క్ వచ్చిందనమాట. పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయన్నమాట. సో పేస్టల్ కలర్ ఇది చాలా క్యూట్గా ఉంది కదా ఈ కలర్ అయితే, లైట్ కలరు. సో ఇట్లాంటి లైట్ కలర్స్లోనే చాలా డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట, కలర్స్ డిజైన్స్. సో ఇవన్నీ కూడా అవే అన్నమాట. నారాయణపేట వచ్చి ఉన్నాయి, అట్లా రకరకాలు చాలా అయితే మనకి అవైలబుల్లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ వర్క్ శారీస్. ఈ వర్క్ శారీస్లలో కూడా కాస్ట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. కొన్నేమో త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్వి నైన్టీన్ ఫిఫ్టీ ఉన్నాయన్నమాట. ఇంకో కొన్ని అయితే టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీవి సిక్స్టీన్ ఫిఫ్టీ, ఇంకో కొన్ని అయితే three thousand thirty five nineteen ninety, ఇంకా కొన్ని అయితే ఫైవ్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీవి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో ఉన్నాయన్నమాట. ఇంకో కొన్ని అయితే సిక్స్ థౌజండ్ది త్రీ థౌజండ్కి అట్లా ఉన్నాయన్నమాట. వర్క్ని బట్టి మెటీరియల్ని బట్టి కాస్ట్ అట్లా ఉంటుందన్నమాట, ఎక్కువ తక్కువ ఉంటుందన్నమాట. ఈ శారీ చూసారా ఎంత బాగుంది కదా, నైట్ టైమ్స్ కట్టుకుంటే చాలా ఎలిగెంట్గా ఉంటుందన్నమాట. ఈ శారీ వచ్చి సిక్స్ థౌజండ్ అనమాట. సిక్స్ థౌజండ్ అయితే త్రీ థౌజండ్కి వస్తున్నాయి అనమాట. దీంట్లో ఇది ఒక్క కలరే కాదండి, చాలా కలర్స్ డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇటు పక్కన వస్తే ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్ అనమాట. టూ లైట్ వెయిట్ శారీస్ వచ్చి వన్ త్రిబుల్ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఇంకా two chiffon georgette fancy saris అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. వీటిల్లో కూడా అనమాట షిఫాన్ లైట్ వెయిట్లో అండ్ జార్జెట్లో కూడా కలర్స్ అనమాట. ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఆ శారీసే అనమాట. ఎన్ని ఉన్నాయి చూసారు కదా కలర్స్ డిజైన్స్. సో ఇటు పక్కకు వస్తే అన్నీ కూడా సాఫ్ట్ డిజైనర్ శారీస్ అనమాట. థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఫ్యాన్సీ టిష్యూ శారీస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. బెనారస్ ఫ్యాన్సీ శారీస్ అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్. ఓన్లీ బెనారస్ శారీస్ అయితే త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అనమాట. అంటే త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అంటే దాని క్లా డిజైన్స్ని బట్టి కొంచెం రేట్ అటు ఇటు డిజై డిఫరెంట్గా ఉంటుంది అనమాట. స్టార్టింగ్ అయితే త్రీ థౌజండ్ నుంచి ఉన్నాయి ఇవన్నీ కూడా. వాటిల్లో కూడా కలర్స్ డిజైన్స్ ప్రతి ఒక్క శారీస్లలో డిజైన్స్ అండ్ కలర్స్ చాలా అవైలబుల్లో ఉన్నాయన్నమాట మనకి. సో శారీసే కాదండి, ఫ్యాన్సీ బ్లౌజెస్ కూడా ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉన్నాయన్నమాట. అండ్ సెవెన్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ బ్లౌజెస్ కూడా ఉన్నాయన్నమాట, అవి కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా పట్టు శారీస్ అనమాట. ఇవి seven thousand nine hundred three thousand nine ఫిఫ్టీకి వస్తాయన్నమాట. దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి, చూస్తున్నారు కదా. సో ఇవన్నీ కూడా కంచిపట్టు చీరలు అనమాట. కంచిపట్టు చీరలలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లు ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి ట్వంటీ థౌజండ్ సెవెన్ టెన్ది
ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది అనమాట. ఈ ఎల్లో పింక్ ట్రెడిషనల్ కలర్ చాలా బాగుంది కదా. సో ఇది వచ్చేసి ట్వంటీ సెవెన్ థౌజండ్ ఎయిట్ సిక్స్టీది నైన్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది అనమాట. సో ఈ పర్పుల్ కలర్, వైలెట్ కలర్ చాలా బాగుంది కదా. ఇది వచ్చి సెవెంటీన్ థౌజండ్ సెవెంటీ అయితే లెవెన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీకే వస్తుంది అనమాట. ఈ కలర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, నాకైతే బాగా నచ్చింది అనేసి అలా వేసుకొని చూశాను. సో మీకు కూడా చూపిద్దామనేసి వేసుకొని చూశాను అనమాట. చాలా బాగుంది ఇది. సో ఇది కూడా డిఫరెంట్ కలర్, ఇది ఒక లెమన్ ఎల్లో కూడా కాదు, ఇదో కలర్ కొత్త కలర్ లాగా ఉంది. ఏ కలర్ నాకు కామెంట్లో చెప్పండి. సో ఇది వచ్చేసి సెవెంటీన్ థౌజండ్ సెవెంటీ అయితే లెవెన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీకి వస్తుంది అనమాట. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా ఈ శారీ అయితే. వీటిల్లో కూడా చాలా కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా కంచిపట్టు మీద వర్క్ వర్క్ వచ్చి వచ్చినవి అనమాట. ఇందాక మనం చూసినవి కంచిపట్టు ప్లెయిన్ అనమాట, అంటే పెద్ద బార్డర్ వచ్చి వచ్చినవి కదా. ఇవేమో కంచిపట్టు మీద వర్క్ వచ్చినవి ఉన్నాయన్నమాట. కొంతమంది వర్క్ కూడా ఇష్టపడతారు కదా, సో ఇవన్నీ వర్క్ వచ్చినవి అనమాట. సో వర్క్ వచ్చినవి కూడా కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లు ఉన్నాయన్నమాట. సో ఈ వర్క్ శారీ వచ్చి ట్వంటీ త్రీ థౌజండ్ ఫైవ్ సెవెంటీది సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది అనమాట. ఇట్లా బ్యూటిఫుల్ శారీస్ అన్నీ చూసారు, కొంగంతా కూడా ఇట్లా వర్క్ వస్తుంది అనమాట. బార్డర్ బార్డర్ కూడా బాగా మొత్తం వర్క్ వస్తుంది, ఇట్లా బీడ్స్ లాగా వచ్చి. సో ఈ కలర్ చాలా బాగుంది కదండి. ఇదేదో ఆనియన్ కలర్ ఏదో అంటారు కదా, సో దానికి గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంది కదా. ఇట్లా కలర్ కాంబినేషన్స్ దొరకడం చాలా రేర్ కదా. సో ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట ఈ శారీ అయితే. సో ఇది వచ్చేసి ఎల్లో పింక్ కాంబినేషన్లో ఇట్లా చాలా మంచి మంచి కాంబినేషన్స్లలోనే ఇవన్నీ చూసారు కదా, బాక్స్లలో పెట్టున్నవన్నీ కూడా అటు అవే అన్నమాట కలర్స్ డిజైన్స్ అన్నమాట. సో ఇవి కొంచెం తక్కువ ప్రైస్ కంచిపట్టు చీరలు అనమాట. ఇందాక మనం twenty thousand twenty seven thousand అలా చూసాం కదా, ఇవి ఇంకొంచెం తక్కువ కంచిపట్టు శారీస్ అనమాట. అంటే సెవెన్ థౌజండ్ సెవెంటీది ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ శారీ అనమాట. అట్లా కాస్ట్లో ఉన్నాయన్నమాట. ఇది సిక్స్ థౌజండ్ ఫోర్ థర్టీ అయితే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ శారీ అనమాట. ఇది చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్, నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే ఇట్లా కొన్ని కొన్ని కలర్స్ కొంచెం రేర్గా కనిపిస్తాయి మనకి. ఇట్లా వస్తుందన్నమాట శారీ మొత్తం బాడీ కలర్ అంతా ఇట్లా ఇదేదో పిస్తా గ్రీన్ లాగా ఉంది. సో ఆ కలర్కి రెడ్ కలర్, టమాటో రెడ్ అంటాం కదా, అట్లా వస్తున్నాయి అన్నమాట. అట్లా ట్వెల్వ్ థౌజండ్ వన్ ఫార్టీది eight thousand five hundred and two thousand six ఫార్టీది eighteen thousand అట్లా ఒక్కొక్కటి ఒక కాస్ట్లలో ఉన్నాయి, కాస్ట్లీలో ఉన్నాయన్నమాట. సో ఇటు పక్కనంతా కూడా పట్టు పావడాలు అనమాట. ఇవన్నీ పట్టు పావడాల్లో ఫ్రీ సైజ్ ఉన్నాయి, చిన్నపిల్లలు ఉన్నాయి, పెద్ద పెద్దవాళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి ఈ పింక్, ఇవి వచ్చేసి లెహంగా పట్టు పావడాలు.
థర్టీన్ ఫిఫ్టీన్ థౌజండ్ది టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉన్నాయన్నమాట. అంటే ఇవి కంచిపట్టు చీరలు అంటాం కదా, అట్లా కంచిపట్టు చీరల్లోనే ఇవి ఇలా పావడాలు అనమాట. ఆ టైప్లోనే ఇవి పావడాలు అనమాట, పట్టు పావడాలు. ట్వెల్వ్ థౌజండ్ వన్ ఫార్టీది eight five eight thousand five hundred అలా ఉన్నాయన్నమాట. చూసారు కదా, ఇదైతే ఫిఫ్టీన్ థౌజండ్ది టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది అనమాట. ఇది ట్వెల్వ్ థౌజండ్ది వన్ ఫార్టీ అయితే ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది అనమాట. ఇప్పుడు ఆషాడం కాబట్టి స్పెషల్ డిస్కౌంట్ అనమాట. ఇదే మనకు ఆషాడం అయిపోయిన తర్వాత అయితే ఫుల్ రేట్సే ఉంటాయి అనమాట, అప్పుడు డిస్కౌంట్స్ ఉండవు కదా. ఈ కలర్ చూసారా, గ్రీనిష్ ఎంత బాగుంది కదా. ఇది దీని కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ వన్ ఫార్టీ అయితే ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా ఈ కలర్ అయితే, చూస్తున్నారు కదా. ఇదైతే ట్వంటీ సిక్స్ ఫోర్ థర్టీది అయితే ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది అనమాట ఇది. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో ఉన్నాయన్నమాట. ఇటు పక్కకు వస్తే మనకి లెహంగాలు, లెహంగా చూసారు ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. థర్టీన్ థౌజండ్ ఫైవ్ సెవెంటీది అయితే నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఎంత డిస్కౌంట్ కదండి, తగ్గించారు. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోదామండి. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో మెన్స్ వేర్ అనమాట. మెన్స్ వేర్లో రెడీమేడ్స్ ఉన్నాయి, ఎథ్నిక్ వేర్ ఉన్నాయన్నమాట. వీటిలో కూడా డిస్కౌంట్స్ అయితే చాలా పెట్టారనమాట. ఇంపోర్టెడ్ షర్ట్స్కి అయితే థౌజండ్ రూపీస్ అంటండి డిస్కౌంట్. ఇట్లా రౌండ్ నెక్ అయితే ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. బాటిల్ ప్యాక్ టీ షర్ట్స్ అయితే సిక్స్ ఫిఫ్టీకి వన్ ప్లస్ వన్ ఆఫర్ అనమాట. అట్లా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ కొన్ని ఉన్నాయి. And buy one get one forty percent అట్లా ఒక్కొక్కటి ఒక రేంజ్లో ఉన్నాయన్నమాట. అన్ని కంపెనీలు ఉన్నాయన్నమాట. యుఎస్ పోలో అని అట్లా కంపెనీలు అయితే అన్నీ ఉన్నాయి. Buy one get one thirty percent, buy two forty percent off అలా ఒక్కొక్కటి ఒక పెట్టారనమాట. ఫుల్ హ్యాండ్ టీ షర్ట్స్ అయితే fourteen hundred plus one one plus one నుంచి ఉన్నాయన్నమాట. ఇట్లా అన్నీ ఉన్నాయన్నమాట. ఇట్లా టీ షర్ట్స్ ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయన్నమాట. వీళ్ళకి కూడా కలర్లు డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇవి చూసారా, బ్రైడల్ వేర్ అనమాట. అంటే పెళ్లి కొడుక్కి తలపాగా పెడతారు కదా, అట్లా తలపాగాల్లో కూడా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అసలు. ఇది చూసారా, ఇది కూడా బ్రైడల్ వేర్ అనమాట. పెళ్లి కొడుక్కి వేసుకుంటారు కదా డ్రెస్, ఆ డ్రెస్ అనమాట. ఇది సెవెంటీన్ థౌజండ్ ఎయిట్ సిక్స్టీది అయితే ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది. బాగా ఓవరాల్ వర్క్ లాగా వచ్చింది కదా, చాలా క్యూట్గా ఉంది ఇది. పేస్టల్ కలర్ వచ్చి ఇట్లా పేస్టల్ కలరే కాదు, డార్క్ కలర్స్ అట్లా అవే కాకుండా ఇట్లా సూట్స్ అవి కూడా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఇంకా మనం థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోదాము. థర్డ్ ఫ్లోర్లో కిడ్స్ వేర్ అంటే జస్ట్ బోర్న్ బేబీస్కి ఉన్నాయన్నమాట. సో ఇక్కడ కూడా ఈ ఫ్రాక్ చూసారా ఎంత క్యూట్ క్యూట్గా ఉంది కదా. ఇది వచ్చేసి త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీ అయితే మనకి డిస్కౌంట్లో టూ థౌజండ్ సిక్స్ ఫార్టీకే వస్తుంది. ఎంత బాగుంది కదండి. సో ఇట్లా షార్ట్ ఫ్రాక్స్ వచ్చేసి ట్వంటీ టూ హండ్రెడ్ది ఫిఫ్టీన్ హండ్రెడ్కి, ట్వెల్వ్ హండ్రెడ్ది ఎయిట్ ఫిఫ్టీకి, ఫిఫ్టీన్ హండ్రెడ్ది థౌజండ్ ఫార్టీ నైన్కి, టూ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీది సెవెంటీన్ హండ్రెడ్కి అట్లా వస్తున్నాయి అనమాట షార్ట్ ఫ్రాక్స్ వచ్చేసి. ఇది వచ్చేసి పింక్ ఫ్రాక్ చాలా బాగుంది కదా, seven four thousand seven fifty అయితే టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీకి వస్తుంది అనమాట. ఇట్లాంటి గాగ్రాస్ అయితే మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ ఎయిటీ నుంచి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు ఉన్నాయన్నమాట. సో ఇట్లా అన్నీ మనకి ఇక్కడ శాంపుల్స్ చూపించారనమాట. ఇట్లాంటివి చాలా కలర్స్ డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇవి అన్నీ కూడా మగపిల్లలు అనమాట. బాయ్స్ కూడా చూసారా, సూట్స్ అయితే టూ థౌజండ్వి ఫోర్టీన్ ఎయిటీకి వస్తున్నాయండి. అండ్ టూ థౌజండ్ ఫార్టీది ఫోర్టీన్ ఫిఫ్టీ అట్లా ఉన్నాయన్నమాట. బాయ్స్ షర్ట్స్ అయితే థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అనమాట. ఇక షర్ట్ చూపిస్తున్నాను కదా, అట్లాంటివి కలర్స్ మోడల్స్ చాలా ఉన్నాయన్నమాట. అట్లాంటివన్నీ కూడా థౌజండ్ రూపీ థౌజండ్ అయితే మనకు సెవెన్ హండ్రెడ్కే వస్తుంది అనమాట. ఇట్లా జస్ట్ బార్న్ బేబీస్ అయితే ఫైవ్ హండ్రెడ్కి టూ పేర్స్ అట్లా వస్తున్నాయి. క్యూట్ ఫ్రాక్ చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇంకా లాస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం, ఫోర్త్ ఫ్లోర్ అనమాట. ఈ ఫోర్త్ ఫ్లోర్లో లేడీస్ ఉన్నాయి, వెస్ట్రన్ వేర్ ఉన్నాయి అండ్ చుడీదార్స్ ఉన్నాయన్నమాట. అవి కూడా చూసేద్దాం పదండి. ఆలియా కట్ బాగా ట్రెండ్లో ఉంది కదండి. ఈ పింక్ కలర్ ఆలియా కట్ అయితే టూ థౌజండ్ ఎయిట్ సిక్స్టీది వన్ త్రిపుల్ నైన్ అనమాట. సో ఇట్లా అనమాట. ఈ ఫ్రిల్స్ వచ్చి బ్లూ కలర్ది ఉంది కదా, అదైతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే సెవెంటీన్ ఫిఫ్టీ అనమాట. చీరలు కనుక ఫ్రిల్స్ పెట్టినట్టుంది కదా, బాగా నీట్గా సెట్ అయిందనమాట. సో అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. ఇదైతే త్రీ థౌజండ్ త్రీ సిక్స్టీ అయితే టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీకే వస్తుంది అనమాట. విత్ చున్నీ కూడా పర్పుల్ కలర్ వచ్చి చాలా బాగా ఎలిగెంట్గా కనిపిస్తుంది కదా డ్రెస్ అయితే. ఇలా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ డ్రెస్సెస్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. చూద్దాం ఇంకా అన్నీ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేసి. ఇట్లా స్పెషల్ ఆఫర్లో ఉన్నవైతే మనకి ట్వెల్వ్ హండ్రెడ్ది ట్వెల్వ్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ అట్లా వస్తాయన్నమాట. అంటే ట్వెల్వ్ హండ్రెడ్కి టూ డ్రెస్సెస్ అనమాట. అట్లా ఇంకొన్ని అయితే లెవెన్ లెవెన్ నైంటీ నైన్కి వన్ ప్లస్ వన్ అంటే లెవెన్ నైంటీ నైన్కి టూ డ్రెస్సెస్, ట్వెల్వ్ హండ్రెడ్కి టూ డ్రెస్సెస్ అట్లా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ పార్టీ వేర్ అనమాట. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనమాట. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్ డిజైన్స్ చూసారు ఎన్ని ఉన్నాయో అసలు. మనకి శాంపిల్కి ఇట్లా బొమ్మకు వేసి పెట్టారనమాట. ఇట్లాంటి వాటిలో డిజైన్స్ కలర్స్ ఉన్నాయి అనేసి. ఇప్పుడు వెస్ట్రన్ వేర్ అనమాట. ఈ వెస్ట్రన్ వేర్లో ఎయిట్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్ అనమాట. ఇంకొన్ని అయితే ఫోర్టీన్ థర్టీకి త్రిబుల్ నైన్ అట్లా వస్తాయన్నమాట. ఇట్లా అన్నీ మనకి ఒక్కొక్కటి డిజైన్కి ఒక బొమ్మకేసి పెట్టారనమాట. ఈ ఇట్లా ఉంటాయి అని చూడ్డానికి అనమాట. ఇట్లా చున్నీస్ అనమాట. ఇవన్నీ కూడా చున్నీస్ కూడా ninety nine, hundred, one fifty అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా త్రీ పీసెస్ డిజైనర్ సెట్స్ అనమాట. ఇవి కూడా టూ థౌజండ్వి ఫోర్టీన్ ఫిఫ్టీ అట్లా వస్తాయన్నమాట. ఏ సెట్కి ఆ సెట్ లార్జ్ మీడియం అవన్నీ సపరేట్ సపరేట్గా పెట్టారనమాట.
ఇవన్నీ కూడా స్పెషల్ పార్టీ వేర్ డ్రెస్సెస్ అనమాట. థౌజండ్ ఫార్టీ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఇంకో ఇంకో వేరేటివి అయితే ఫోర్ థౌజండ్ టూ టెన్వి టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీకి వస్తాయి అనమాట. ఇవి నారాయణపేట హాఫ్ శారీస్ అనమాట ఇవన్నీ కూడా. సో ఇవి టూ థౌజండ్ సిక్స్ సిక్స్టీ అయితే వన్ ట్రిపుల్ నైన్కి వస్తాయి అనమాట. సో ఇంకొన్ని అయితే త్రీ థౌజండ్ ఫైవ్ సెవెంటీ అయితే two thousand four ninety nine అలా వస్తాయన్నమాట. సో ఇవి అయితే సిక్స్ థౌజండ్ టూ టెన్ అయితే three four thousand five fifty అట్లా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా పార్టీ వేర్ లాంగ్ ఫ్రాక్స్ అనమాట. ఇవి కూడా ఫైవ్ థౌజండ్ నైన్ థర్టీకి ఫోర్ థౌజండ్ వన్ ఫిఫ్టీకి అట్లా వస్తాయన్నమాట. ఈ పింక్ కలర్ చాలా బాగుంది కదా, ఇదే అనమాట. ఫైవ్ థౌజండ్ నైన్ థర్టీ అయితే ఫోర్ థౌజండ్ వన్ ఫిఫ్టీకి వస్తుంది. విత్ చున్నీ కూడా చాలా గ్రాండ్గా ఉంది కదా ఇదైతే అట్లా అనమాట. చుడీదార్స్ ఉన్నాయి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి అనమాట. Churidars and crop tops X L, large, double X L, two X L అట్లా అన్నీ ఉన్నాయన్నమాట. త్రీ పీస్ సెట్స్ అనమాట ఇవన్నీ కూడా churidars. Four thousand seven four thousand సెవెంటీది two thousand eight ఫిఫ్టీకి అండ్ టూ థౌజండ్ ఎయిట్ సిక్స్టీది వన్ త్రిబుల్ నైన్కి అట్లా వస్తున్నాయి అన్నమాట ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా ఆలియా కట్ వచ్చిన వెరైటీ వెరైటీ అనమాట. ఇవి కూడా టూ థౌజండ్ సిక్స్ ఫార్టీ అయితే ఎయిటీన్ ఫిఫ్టీకి అండ్ సెవెంటీన్ టెన్ అయితే లెవెన్ నైంటీ నైన్కి, టూ థౌజండ్ టూ ఎయిటీ అయితే ఫిఫ్టీన్ నైంటీ నైన్కి అలా వస్తున్నాయి అనమాట. ఇప్పుడు ఎక్కువ వేస్తున్నారు కదా ఆలియా కట్, పిల్లలకి పెద్దోళ్ళం అందరు కూడా. సో చాలా క్యూట్గా ఉంటాయి అన్నమాట అవి కూడా. సో వాటిల్లో కూడా బోలెడన్ని కలర్లు డిజైన్స్ చూసారా ప్యాకెట్లు అవన్నీ అవే అనమాట. ఇటు పక్కకు వస్తే ఇవన్నీ కూడా ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ అనమాట. డ్రెస్ మెటీరియల్స్ కూడా అంతే సిక్స్ ఫార్టీకి సిక్స్ ఫార్టీది లెవెన్ ఫిఫ్టీకి వస్తుంది అనమాట. ఇంకొన్ని అయితే నైన్టీన్ ఎయిటీది థర్టీన్ ఫిఫ్టీకి, టూ థౌజండ్ది థర్టీన్ హండ్రెడ్కి అట్లా ఉన్నాయన్నమాట. ఇవన్నీ మెటీరియల్స్. ఇంకొన్ని అయితే డ్రెస్ మెటీరియల్స్ నైన్ అంటే త్రిబుల్ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇంకొన్ని అయితే ఆఫర్లో ఉన్నాయన్నమాట. టాప్స్ వన్ ప్లస్ వన్ అట్లా ఉన్నాయన్నమాట. ఒకటి తీసుకుంటే ఒకటి ఫ్రీ అట్లా అనమాట. సో మనం ఈ షాప్కి వచ్చేసామంటే ఫ్యామిలీ షాపింగ్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే పిల్లలకు ఉన్నాయి, పెద్దోళ్ళకు ఉన్నాయి, శారీస్ ఉన్నాయి, చుడీదార్స్ ఉన్నాయి, కాబట్టి న్యూ బోర్న్ బేబీస్కి ఉన్నాయి. అట్లా మొత్తం షాపింగ్ అంతా చేసేసుకోవచ్చు అబ్బా. మనం పది షాపులు తిరగకుండా ఏదైనా ఒక షాప్కి వెళ్ళిపోయామంటే ఆ షాప్లోనే మొత్తం ఫ్యామిలీ షాపింగ్ అయిపోతుంది అనమాట. సో చూసారు కదా, నాకైతే ఈ షాప్లో డిస్కౌంట్స్ చాలా బాగా నచ్చినాయి అనమాట. సో ఇప్పుడు అప్కమింగ్ వచ్చే శ్రావణ మాసం, వినాయక చవితి పండగలే పండగలు కదా. సో మీరు ఇప్పుడు తీసి పెట్టేసుకున్నారనుకోండి డిస్కౌంట్లో దొరుకుతాయి అన్నమాట. ఆఫర్ వెళ్ళిపోయిందంటే మనకు మళ్ళీ డిస్కౌంట్ ఉండవు కదా. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.